ఆడాల్లంటె ఆమడ దూరం ఉంటా, ప్రేమంటే పారిపోతా. ముట్టుకునురు పట్టుకునురు ముద్దు పెట్టుకునురు. చీ, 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 నాతోని కాదు, నాతోని కానే కాదు. చిన్నప్పుడే డబ్బా పాలు తాగిన, బాయ్ స్కూలులోనే చదువుకున్నా, మగ పోరగాండ్లతోనే స్నేహం చేసిన, ఆడిన పాడిన. ఆడోళ్ళతోని ఏముంటది పనేముంటది? ఆడోళ్ళు ఉంటారని ఆర్టీసీ బస్సులో ఎక్క, ఆటోనే ఎంగేజ్ చేసుకొని పోతా. లైఫ్ అంతా లైబోయినే వాడుతా, కంప్లీట్ మన డ్రెస్సులు వేస్తా. ఆడోళ్ళంటే నాకు చీరాకు, అందుకే తాగుతా పొగాకు. కమ్మగా సిగరెట్ తాగితే మెల్లమెల్లగా రింగుల రింగుల పొగ తీస్తే చేతిని అడ్డంగా ఊపుతారు, నన్ను ఎట్లెట్లను చూస్తారు. రాజ్యానికి అధికంగా పన్ను కడుతున్నా, అవమానాలు పడుతున్నా. భర్తలను చంపుతున్న ఆడోళ్ల కథలు విని భయం ఎక్కువ పడుతా. ఒక్క అయ్యప్ప గుడికే పోతా, దండం పెడుతా. పని అంటే పడి చస్తా, అలిగి పని మానేసాటోళ్ళు అంటే నచ్చ.